Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, మూడు వేలకు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
Welcome to Law Point. మన లా పాయింట్లో వచ్చినటువంటి మెయిల్స్కి మనం సమాధానాలు చెప్తున్నాము. ఇప్పుడు ఒక మెయిల్ చూద్దాము. దీంట్లో ఆయన రాసింది ఏంటి అంటే, ఈయన వైజాగ్ నుంచి రాస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు మేలో మ్యారేజ్ అయిందంట. ఇద్దరు మ్యారేజ్కి ముందు ఒక నైన్ మంత్స్ గ్యాప్ ఉంది. అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా మాట్లాడుకోవటం జరిగింది. పూర్తిగా మాట్లాడుకున్న తర్వాత ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి స తరువాతే ఒకరి అభిప్రాయాలు ఒకళ్ళకు నచ్చినవి, సో పెళ్లి చేసుకుందాం అని చెప్పి పెద్దలకు చెప్పి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఫస్ట్ కొన్నాళ్ళు సజావుగానే కాపురం జరిగింది. సో సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి సమస్య మొదలైంది. ఆ అమ్మాయి సడన్గా వేరు కాపురం పెడదాము అని చెప్పి ఇతన్ని అడగటం జరిగిందంట. ఇతను ఒప్పుకోలేదు. దాంతో కట్నం కోసం వేధిస్తున్నారు, అలాగే నన్ను రకరకాలుగా హింసలు పెడుతున్నారు అంటూ అతని మీద లేనిపోయినటువంటివన్నీ కూడా చెప్పటం, దాని గురించి గొడవలు జరగటం, ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. రెండు వేల ఇరవై మూడులో అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక అక్కడి నుంచి రావట్లేదు. ఇతను పెద్ద మనుషుల ద్వారా వెళ్ళి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. బట్ వాళ్ళు వేరు కాపురం పెడితేనే పంపిస్తాం, లేదంటే పంపించమని చెప్పి చెప్పేశారంట. సో దీని తర్వాత మరలా ఒకసారి ప్రయత్నం చేయటం జరిగింది. చేస్తే ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య ఆర్మీలో వర్క్ చేస్తున్నారు, ఆయన వచ్చిన తర్వాత పంపిస్తాం మాట్లాడని చెప్పారంట. మళ్ళీ ట్రై చేస్తే రెండు వేల ఇరవై మూడు చివరిలో ఆయన ఇంకా రాలేదు, వాళ్ళ అన్నయ్య వచ్చాకే పంపుతాం అన్నారు. లేదు వేరు కాపురం పెడతాం అమ్మాయి ఇష్ట ప్రకారమే పంపించండి అంటే కూడా లేదు లేదు ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య వచ్చిన తర్వాతనే పంపిస్తాం, ఇవన్నీ కాదు అమ్మాయి వచ్చేలా లేదు అని చెప్పి ఇతను లాయర్ ద్వారా నోటీస్ పంపిద్దాం అని అనుకుంటున్నటువంటి సమయంలో ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య అలాగే మరికొంతమంది మనుషులు వచ్చి ఇతనికి ఇంట్లోకి ప్రవేశించి ఇతన్ని ఇతని కుటుంబ సభ్యుల్ని బాగా చితక్కొట్టడం జరిగింది. ఇతన్ని చంపేటువంటి ప్రయత్నం కూడా చేశారంట. సో దీంతో ఇతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడం జరిగింది. సో పోలీసులు రెండు కుటుంబాలని పిలిపించి మాట్లాడి ఇటువంటి గొడవలు కొట్లాట్లు ఇలాంటివి ఏం లేకుండా పద్ధతిగా కాపురం చేసుకోండి అని చెప్పి చెప్పి ఒక లెటర్ రాపించుకుని పంపించడం జరిగింది. సో ఈ లెటర్ ప్రకారం అతను మరలా రెండు మూడు సార్లు ప్రయత్నం చేశాడంట, మీ అమ్మాయిని పంపించండి కాపురానికని. బట్ వాళ్ళు మాత్రం ఆ అమ్మాయిని పంపించట్లేదంట. రెండు మూడు సార్లు ఇతను ఇతను పెద్ద మనుషుల్ని తీసుకుని వెళ్ళి అడిగితే పంపలేదు. ఇక మూడోసారి తన ఆరోగ్యం బాగోని కారణంగా వెళ్ళలేకపోయాడు. ఓన్లీ పెద్ద మనుషుల్నే పంపించాడు. అయితే అతను వచ్చి అడిగితే పంపిస్తాము, మీరు వచ్చి అడిగితే పంపించమని అన్నారంట. ఒక్కడే వెళ్తే ఆల్రెడీ ఒకసారి కొట్టున్నారు కదా, సో ఆ భయంతో వెళ్ళటానికి భయపడుతున్నాడు. లాయర్ ద్వారా సెక్షన్ నైన్ నోటీసులు పంపించాడు, అయినా కూడా ఉపయోగం లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి అడుగుతున్నారు. సార్, ఆల్రెడీ మీరు చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ చేసేశారు. సో ఇన్ జనరల్గా మా దగ్గరకు వచ్చేటువంటి కేసులకు మేము ఏం చెప్తామంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కానీ, డీవీసీ కానీ, మెయింటెనెన్స్ కానీ, డైవర్స్ కానీ ఇలాంటి కేసులు ఏ వచ్చినా సరే ఫస్ట్ మేము చెప్పేది ఏంటి అంటే ఇరువైపులా పెద్దల్ని కూర్చోబెట్టి మాట్లాడించండి, మీ సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళండి. కేవలం మీరు మీరే కొట్టుకునే ఇబ్బందులు పడొద్దు. పెద్దవాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి వారి కుటుంబం మీ కుటుంబం కూర్చుని మాట్లాడుకుని, అలాగే మీ వైపు నలుగురు పెద్ద మనుషులు వాళ్ళ వైపు నలుగురు పెద్ద మనుషులు కూర్చుని మాట్లాడుకుని సెటిల్ చేసుకుంటే సాధారణంగా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే సాల్వ్ అయిపోతాయి. ఇక అవి కూడా అవ్వకపోతే అప్పుడు సెక్షన్ నైన్ నోటీసులు పంపించండి, దాని తర్వాత మిగతావి కోర్టులో సంగతులు అని చెప్పి మాట్లాడుకుంటాం. బట్ ఇక్కడ మీ సిచ్యువేషన్ ఏంటంటే ఆల్రెడీ పెద్ద మనుషులతో నాలుగైదు సార్లు మీరు మాట్లాడించడం, డిస్కషన్స్ అయిపోయినాయి. పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు కూడా పద్ధతిగా చెప్పి లెటర్ రాయించుకుని పంపించారు. దీని తర్వాత కూడా పెద్ద మనుషులు పంపారు మీరు రెండు మూడు సార్లు, ఈవెందో ఉపయోగం లేదు. సో ఇప్పుడు సెక్షన్ నైన్ నోటీసులు పంపారు. సో ఈ సమయంలో మమ్మల్ని సలహా అడిగే కంటే ఆల్రెడీ మీరు ఒక లాయర్ ద్వారా వెళ్తున్నారు కాబట్టి లాయర్ ఏం చెప్తారో దాన్ని ఫాలో అవటం ఉత్తమం. అది మేము చెప్పేటువంటి బెస్ట్ సలహా. ఇక ఇంకో విషయం ఏంటి అంటే మీరు ఆల్రెడీ సెక్షన్ నైన్ నోటీసులు పంపారు కాబట్టి వాళ్ళు ఏం రిప్లై ఇస్తారు అనేది వేచి చూడండి. ఆమె ఏం రిప్లై ఇస్తుంది, కాపురానికి వస్తుందా రాదా, రాను అంటే ఏం చే ఎందుకు రాదు ఏంటి. సో ఇక్కడ నెక్స్ట్ జరగబోయేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే దీన్ని తెంచుకునేదాకా వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంలో ఉన్నటువంటి అమ్మాయి అయితే నెక్స్ట్ మినిట్ మీకు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ నోటీసులు వస్తాయి కన్ఫామ్గా. మీరు సెక్షన్ నైన్ పంపారు కదా, సో ఆమె ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టింది. సో నేను ఎందుకు కాపురానికి రావట్లేదు అన్నదానికి ఇది సమాధానం. నన్ను మానసికంగా శారీరకంగా హింసిస్తున్నారు. Next D V C three fifty one four read with three four అన్నీ పడతాయి. దీని తర్వాత మెయింటెనెన్స్. సో ఇక్కడ మెయింటెనెన్స్ వేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే మీ వైఫ్ ఆల్రెడీ బ్యాంక్ ఎంప్లాయ్ అని చెప్పారు మీరు. సో కాబట్టి ఆమె మెయింటెనెన్స్కి అయితే వేసే అవకాశం లేదు, మెయింటెనెన్స్ వెయ్యరు, వేయకపోవచ్చు. వేయటానికి కూడా వాళ్ళ లాయర్ కూడా ముందే చెప్తారు, మనం ఆల్రెడీ జాబ్ చేస్తున్నావు, నీకు మెయింటెనెన్స్ రాదమ్మా అని. ఇప్పుడు మెయింటెనెన్స్ కోసం జాబ్ రిజైన్ చేసి వచ్చి మీకు మెయింటెనెన్స్ అయ్యేది కదా. సో కాబట్టి ఆ అవకాశం అయితే ఏం లేదు, కానీ మీ మీద మిగతా కేసులు పెట్టేటువంటి అవకాశం అయితే గట్టిగానే ఉంది. సామరస్యంగా పరిష్కరించుకుని కాపురం చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంలో ఉంటే ఇన్నిసార్లు మీకు పంపించినా కూడా పెద్ద మనుషుల్ని రియాక్షన్ లేకుండా వదిలేసి ఊరుకోరు. సో ఇన్నిసార్లు మీరు పంపిన రిజెక్ట్ చేస్తుంది, రావట్లేదు అంటే ఉండటం, మీతో కలిసి ఉండటం ఇష్టం లేదు. సో దానికి కారణాలు ఏంటనేది ఆమె కారణాలు ఆమెకు ఉండి ఉండొచ్చు, అది మేము చెప్పలేనటువంటి పరిస్థితి. సో కాబట్టి దాదాపుగా మీ మీద రిటర్న్ కేసులే ఫైల్ అవుతాయి. వాటిని ఎదుర్కోవటానికి మీ లాయర్తో మీరు ప్రిపేర్డ్గా ఉండండి. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టినంత మాత్రాన అయిపోదు, ఎందుకంటే టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది మీరు చెప్పిన దాన్ని బట్టి. ఆమె రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో వెళ్ళిపోయింది. సో ఇప్పటికి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు చాలా గ్యాప్ వచ్చింది. సో ఈ గ్యాప్లో ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఆమె ఇంతకు ముందే పెట్టుండాలి ఒకవేళ అలాంటిది ఏదన్నా జరిగితే. సో ఇప్పటిదాకా వెయిట్ చేసింది కాబట్టి పెట్టినా అది కోర్టులో ఆధారాలతో నిలబడదు. పెట్టకూడదు అనేది ఏం లేదు, పెట్టొచ్చు. కాకపోతే ఆధారాలు సమ సబ్మిట్ చేయాలి. కోర్టుకి సమర్పించేటువంటి ఆధారాల్లో ఇది చెల్లుబాటు కాదు. దాదాపుగా ఈ కేసు కొట్టేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక మిగిలినటువంటివి ఏ పెట్టినా కూడా అది పెద్దగా ఏమీ నడవదు. ఓవరాల్గా చివరికి డైవర్స్ కేసు వేయాల్సి వస్తుంది, చివరికి అదే జరుగుతుంది. సో కాబట్టి మీరు అన్నిటికీ ప్రిపేర్డ్గా ఉండండి. ఇంకా ఈమె నా జీవితం, ఈమె నా లోకం, ఈమె నా ప్రపంచం అనేటువంటి ఊహాగానాల్లో నుంచి బయటకు వచ్చి ప్రాక్టికల్గా రియాలిటీలో ఉండండి, రియాలిటీలో ఆలోచించండి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వాళ్ళ అన్నయ్య ఆర్మీ నుంచి వచ్చి మిమ్మల్ని అటెంప్ట్ మర్డర్, హత్యా ప్రయత్నం చేయటం, కొట్టడం ఏది జరిగింది అంటే మామూలుగా వాళ్ళు గట్టిగా నాలుగు దెబ్బలు వేస్తే మీరు వెళ్ళి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఉండొచ్చు, లేదా నిజంగానే వాళ్ళ ప్రయత్నం కూడా చేసి ఉండొచ్చు. అది నేను దగ్గరుండి చూడలేదు కాబట్టి నేను దాన్ని ఇదే అని చెప్పి డిసైడ్ చేయలేను. ఓవరాల్గా ఇలాంటి సంఘటనల్లో నన్ను కొట్టారు అది ఇది అన్నప్పుడు కొంచెం కేసు బలంగా ఉండటం కోసం త్రీ not seven పెడతారు, ఇది సహజం. కాబట్టి అలాంటి ఏమీ జరగవు. సో భవిష్యత్తులో మళ్ళీ మీరు ఇదే కంటిన్యూ అయితే మళ్ళీ అలాంటివి రిపీట్ అవ్వచ్చు. ఈ బాధలు మీకు ఎందుకు? సో కాబట్టి నెక్స్ట్ స్టెప్స్ కూడా ప్రిపేర్డ్గా ఉండండి.